కుంటూ మొత్తుకుంటుంది. కోయి కోయ్ కోయి కోయ్ కోయి కోయ్ అది అంతవరకు.
కోయ్ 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 కోయ్.
రమేష్ అన్న కొద్ది దగ్గర రెండు డప్పు, ఇటు ఒకటి, ఇక్కడ రెండు ఒక డప్పు. పాడదామా?
ఓకే.
ఊరు ఊరంతా కోడై కూస్తుంది. కోయ్ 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 నెత్తి నోరు కొట్టుకుంటూ మొత్తుకుంటుంది.
కోయ్ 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 కోయ్
కోయ్ కోయ్ కోయ్ కోయ్ కోయ్ కోయ్ కోయ్ కోయ్ కోయారే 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 కోయి కోయి కోయా గంజాయి జోలికెళ్ళకు మామా.
కోయ్ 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 అరెరెరే అరే అరే కోయారే కోయ్ కోయ్ కోయా
గంజాయి జోలికెళ్ళకు మామా. కోయారే కోయి కోయి కోయా ఆ డ్రగ్స్ జోలికెళ్ళకు మామా.
కోయారే కోయ్ కోయ్ కోయా
ఆ డ్రగ్స్ జోలికెళ్ళకు మామా. కోయ్ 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 కోయ్
కోయ్ కోయ్ కోయ్ కోయ్ కోయ్ కోయ్ కోయ్ కోయ్.
కొయ్యమంటే కొయ్యట్లేదు అందరూ.
కోయట్లేదు.
మీరు కోడిని కొయ్యండి నమ్మకండి. కోడి తర్వాత ఇక్కడ కూత కుయ్యండి, గొంతు లేపండి. ఒక్కసారి అంటుకుంటే డ్రగ్సుల బురద దూల తీర్చేస్తది తమ్ముడు గంజాయి సరదా. బెండైతే పట్టుకుని వదలదు దురద, నిన్ను చంపి నీ పైన కప్పుతుందిర పరదా. ఒక్కసారి అంటుకుంటే డ్రగ్సుల బురద పూల తీర్చేస్తది తమ్ముడు గంజాయి సరదా. పూల తీర్చేస్తది తమ్ముడు
గంజాయి సరదా.
బెండైతే పట్టుకుని వదలదు దురద, నిన్ను చంపి నీ పైన కప్పుతుందిర పరదా.
నిన్ను చంపి నీ పైన కప్పుతుందిరో పరదా.
కోయారే అరే రే అని వాళ్ళు అనాలి.
అరెరెరెరే.
కోరస్ వాళ్ళు పాడపోతే మనమే పాడతాయండి. ఇంకా ఏమయ్యా వాసు, చంద్రిక మేడం, యాంకర్ గారు,
ఎస్ ఎస్,
నిరంజన్ గారు,
అందరూ ఇక్కడే ఉన్నారు సార్.
పాడమని చెప్పండి, స్క్రిప్ట్ ఉంది.
ఏంటి మీరు పాడట్లేదా? మా వాళ్ళు రెడీగా ఉన్నారు సార్.
కోయారే అంటే అరే రే అనాలి. కోయారే అది అసలు మనం మామూలుగా లేదుగా. చెప్పకపోతే చేరు, చెప్పాలి. అర్థమైందా వాసు?
అర్థమైంది.
నీ డప్పు నువ్వు కొట్టడం కాదు. నిరంజన్ గారు కానివ్వండి.
ఓకే.
ఎస్, మేమందరం రెడీ.
కోయారే కోయి కోయి కోయా ఆ డ్రగ్స్ జోలికెళ్ళకు మామా.
కోయారే కోయ్ కోయ్ కోయా ఆ డ్రగ్స్ జోలికెళ్ళకు మామా.
కోయారే కోయి కోయి కోయా గంజాయి జోలికెళ్ళకు మామా.
కోయారే కోయ్ కోయ్ కోయా గంజాయి జోలికెళ్ళకు మామా.
ఓయే తమ్ముడు శిలమా, శిలమోయ్ తమ్ముడు వాళ్ళు అనరే తమ్ముడు చెలమా
అన్నయ్య అన్నయ్య నువ్వేనా
మామాని I power తగ్గిపోతుంది, ఉక్కులాంటి will power ఊసిపోతుంది, నర్వస్ ప్రాబ్లంతో నర్వస్ అవుతుంటావు, సెల్ఫీకి పనికిరాని స్కెలిటన్ అయిపోతావు. ఎవరు తెలుసా?
ఎవరు?
గంజాయి జోలికి వెళితే ఆడి బతుకు ఎంత దూరం స్కెలిటన్ అది అలా ఉండాలన్నమాట.
స్కెలిటన్ అయిపోవడమే.
మామాని I power తగ్గిపోతుంది, ఉక్కులాంటి will power ఊసిపోతుంది.
మామాని I power తగ్గిపోతది, ఉక్కులాంటి will power ఊసిపోతది.
కోయారే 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 కోయి కోయి కోయా, ఆ డ్రగ్స్ జోలికెళ్ళకు మామా మా మా.
కోయారే కోయ్ కోయ్ కోయా, ఆ డ్రగ్స్ జోలికెళ్ళకు మామా.
ఆ కోయారే కోయి కోయి కోయా, గంజాయి జోలికెళ్ళకు మామా.
కోయారే కోయ్ కోయ్ కోయా, గంజాయి జోలికెళ్ళకు మామా.
కొకైను హెరైను చెరసు గంజాయి, మత్తులోన నిన్ను ముంచే మహమ్మారులోయి, మత్తులోన నిన్ను ముంచే
మత్తులోన నిన్ను ముంచే మహమ్మారులోయి.
తెలియకుండా నీకు నువ్వే దిగజారిపోతావు, నీ పాడికి నువ్వే నిప్పు పెట్టుకుంటావు,
నీ పాడికి నువ్వే కొరివి పెట్టుకుంటావు.
కొకేను హెరైను చెరసు గంజాయి, మత్తులోన నిన్ను ముంచే మహమ్మారులోయి, మత్తులోన నిన్ను ముంచే తెలియకుండా నీకు నువ్వే దిగజారిపోతావు, నీ పాడికి నువ్వే కొరివి పెట్టుకుంటావు.
మత్తులోన నిన్ను ముంచే మహమ్మారులోయి. నీ పాడికి నువ్వే కొరివి పెట్టుకుంటావు.
కోయారే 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 కోయి కోయి కోయా, ఆ డ్రగ్స్ జోలికెళ్ళకు మామా.
అరే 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 కోయారే కోయ్ కోయ్ కోయా, ఆ డ్రగ్స్ జోలికెళ్ళకు మామా.
కోయారే కోయి కోయి కోయా, గంజాయి జోలికెళ్ళకు మామా.
కోయారే కోయ్ కోయ్ కోయా, ఆ డ్రగ్స్ జోలికెళ్ళకు మామా.
ఒరే తమ్ముడు, చెల్లమ్మా,
ఓయ్ అన్నయ్య,
ఇదేదో మనకు సంబంధించింది కాదు కదా, మమ్మల్ని కూర్చోబెట్టి మీటింగ్ చెప్తున్నారేంది, ఈ పాటలతో ట్రీట్ ఇస్తున్నారేంటి అనుకుంటే మనది కాదనుకుంటే పొరపాటు. మన ఇంటికి చుట్టంగా చెప్పి మరీ రాదు, మన స్నేహితుడికి పరీక్ష పెట్టి రాదు, లేదో ఒక ఎగ్జామ్ పెట్టి రాదు. ఎటు నుంచైనా ఈ ప్రమాదం పొంచి ఉంది. అందుకు మీరు మనము చైతన్యం అవ్వాలని తెలియజేస్తూ చివరిగా, నిండైన జీవితాన్ని డ్రగ్స్ పాలు చెయ్యకు, మనిషిగా నిన్ను దిగజార్చే విషాన్ని మింగకు.
అన్నయ్య వచ్చేసారు.